నమస్తే వెల్కమ్ టు టీవీ నేను మీ మాదిరి ఈరోజు మనతో పాటు ఉన్నారు కేఎస్ ప్రసాద్ గారు పొలిటికల్ అనలిస్ట్ నమస్తే సార్ సార్ భారతి గారి మీద చేబ్రోల్ కిరణ్ కుమార్ అండ్ అలాగే క్యా ఇంకొక సీమరాజా అనే ఇద్దరు అనుచిత వ్యాఖ్యలు చేశారు సోషల్ మీడియా వేదికగా తనని అనుచితంగా మాట్లాడారు అని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది కిరణ్ కుమార్ని అదుపులోకి తీసుకున్నట్టున్నారు ఇంకా సీమరాజా గురించి వెతుకుతున్నారు సో ఈ సినారియాని మనం ఎలా చూడాలి ఒక ఆ మహిళ పైన ఒక మాజీ సీఎం వైఫ్ మీద మాట్లాడే ఇది ధైర్యం చేశారు అంటే ఇది ఇర్రెస్పెక్టివ్ ఎలా చూడాలి అంటారు ఫస్ట్ థింగ్ ఇందులో శ్యామరాజు గారు మాట్లాడింది కిరణ్ రెండోది ఏంటంటే ఇవాళ నేను మార్నింగ్ నాకు సాధారణంగా డిబేట్లు ఉంటే నేను వెళ్తాను లేనప్పుడు కొన్ని ఛానల్స్ ఛానల్స్ ఇవాళ ఒక ప్రైమ్ నేను విజయ్ కిరణ్ అని తెలుగుదేశం అధికార ప్రతినిధి వచ్చాడు చిన్న కుర్రాడు ఇవాళ అతని సంస్కారానికి అతని విజ్ఞతకి ఇవాళ కనుక అన్ని పార్టీలు కనుక ఆ విధమైన సంయమని పాటిస్తే ఎందుకంటే అతను ఫస్ట్ డిబేట్ స్టార్ట్ అవ్వగానే అతనికి మైకవ్వగానే అతను ఫస్ట్ ఏం చేశాడంటే రెండు చెల్లెలు దనం పెట్టి భారత మనకు క్షమించమని అడిగి ఏ ఆడపిల్లల మీదనే ఈ విధంగా అబాస్ పాలు చేస్తూ వాళ్ళని అనవసరమైన మాటలు అనడం ఏ పార్టీకి కూడా వల్లితే మా పార్టీ తరఫున నేను క్షమించమని అడుగుతున్నాను అని చెప్పి అతని సంస్కారం చాటుకుందైతే మాత్రం నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ఈ విధమైన సంస్కారం ఎవరికైనా ఇస్తే ఇలాంటి పనికి మన పనులు ఉండవు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాకు తెలిసి అన్ని పార్టీలకి వర్తిస్తుంది అంటే గతంలో నేను ఈ బోర్గడ్డ నీళ్ళు ఇలాంటి విషయంలో కూడా సంబంధిత వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధులతో నేను చాలా వేదికలు పంచుకున్న దాంట్లో కూడా వాళ్ళు కూడా మాకు పార్టీకి సంబంధం లేదు కానీ అతను మాడింది అనుచిత వ్యాఖ్యలు తప్పనే చెప్పడం నేను గ్రహించాను ఇక్కడ ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీకి ఏంటంటే దారిని పోయిన కంపెనీ కాలువ తగిలించుకున్నట్టు వీళ్ళు చూస్తూ చూస్తూ ఏం చేశారంటే తెలుసు తెలియకో అతను బాగా వీడియోలు చేస్తున్నాడు ఐదు లక్షలు వెళ్ళిపోతున్నాయని అతను అతని ఇంటర్వ్యూ మనం ఫాలో అయితే ఎక్కువ చూసుకుంటే అందులో ఈ సెట్ సెడ్ వెరీ క్లియర్లీ నన్ను చంద్రబాబు నాయుడు గారు నా వీడియోలు చూసి బాగున్నాయని చెప్పి నన్ను పిలిచి మాట్లాడి ఐటీడీపీలో అవకాశం ఇచ్చి ఐటీడీపీలో మాట్లాడమని ఇచ్చారు ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ ఒక డిబేట్ ఉంది సేఫర్ ఇన్స్టెంట్ మన ఇద్దరం మాట్లాడుతుంది ఇద్దరు కెమెరామెన్ షూట్ చేస్తారు నెక్స్ట్ అది ఎడిటింగ్ వెళ్తుంది ఎడిటింగ్లో సేఫర్ ఇన్స్టెంట్ నా దగ్గర నుంచి ఒక పనికి మాటలు నాలుగు వచ్చాయి ఎడిటర్ ఏం చేస్తాడు ఆయనకు ఉన్న నెక్స్ట్ చీఫ్ ఎడిటర్కి చెప్పి సార్ ఇట్లా మాట్లాడి మనం డెలిబరేషన్స్ తీసేద్దాం వీడియో వచ్చా నెక్స్ట్ అది ఎక్స్క్లేషన్ మేనేజ్మెంట్ లెవెల్లోకి వెళ్తుంది సార్ ఆయన కొంచెం తేడాగా మాట్లాడతారు మీకు చీఫ్ ఎడిటర్ ఒక అతను ఉంటాడు ఆయన ఏం చేస్తాడు హెన్స్ ఫోర్త్ ప్రసాద్ గారు అబ్యూజివ్ లాంగ్వేజ్ మాడితే పిలవద్దు వచ్చినప్పుడు ఆయనే కలిసి ప్రసాద్ గారు మనం బాగా చేస్తారు కానీ లేదంటే ఈ అబ్యూజివ్ లాంగ్వేజ్ మనకు కుదరదు సార్ మా ఛానల్ డెకరం కాదు అప్పుడు ఏం చేయాలా నేను తమాయించుకుని ఒళ్ళు దగ్గర పెట్టి మాడాలి లేకపోతే రెండోసారి మాడితే మీరు ఇంకా సార్ దండం పెట్టి పంపిస్తారు నేను అంటుంది అది లైవ్ టెలికాస్ట్ కాదు కదా అవును ఎంతమంది ప్రమేయం లేకుండా వీడియో బయటకు రాదు కదా అవును పోనీ ఇదే మొదటిసారి కాదు కదా దీనికన్నా ముందు అతన్ని తెలుగుదేశం పిలిచి ఐటీడీపీ ఇచ్చి చంద్రబాబు గారు ప్రోత్సహించారు అంటే ఇప్పుడు సేఫ్ ఫర్ ఇన్స్టెంట్ నేను చిన్నప్పుడు అక్క ఇంట్లో జాంకే కోసాను నేను చాలా చిన్నపిల్లని అలా నేను అన్న ఇంటికి వచ్చి మా అమ్మ నాన్న తిరతారు కానీ ఏటిలాగా మీ వాడు ఇంటికి వచ్చి అడిగి తీసుకోవచ్చు కదా దొంగతనాలు చేస్తాడని చెప్తే దాన్ని అప్పవాదు ఎవరు మోసినట్టు నేనా మా నాన్నగారు వెళ్ళారు నాన్నగారు సో ఈ తలవంపులు పార్టీ అధినాయకుడే ఉండి ఆయనకే ఎత్తికి బాచినట్టే కదా ఇందుకు యూట్యూబర్లు మంది ఉంటారు ఇప్పుడు నేను ఉదాహరణకి నేను చేసి వీడియోలు ఉంటాయి అవి కూడా పక్కన వేరే ఛానల్లో అతను ఛానల్ పెట్టుకుని నేనైతే ప్యాషన్తో చేస్తున్నాను ఆ నేను మాడి నచ్చలే ఎందుకంటే నేను మాడింది శాసనం కాదు కదా అందరూ వినాలి ఇదే నేను డిస్క్లెయిమ్ వేయట్లే కదా లేకపోతే మర్యాదగా ఉండదు శిక్షిస్తాం ఇదే ఉండదు కదా నచ్చిన వాళ్ళు వింటారు వాడు మనోభావాలకు నచ్చిన వాడు ఏం చేస్తారు నాకు చెప్పులు దాన్ని వేసి చెప్పుతారు రెండు పీకి ఏటర్ మాడుతున్నావు ప్రసాద్గా చెప్పి వాడు తిడుతున్న మీద వీడియో చేశాడు దానికి కూడా కొంతమంది చూస్తున్నారు అతను ఆ పందా ఎంచుకున్నాడు అతను చూస్తున్నారు ఇప్పుడు ఉదాహరణకి శంకరపాలన సినిమా చిరంజీవి చేయమంటే అవుతుందా కాదు ప్రయత్నించాడు కదా ఆయన ఏముంది రుద్రవేణా అలాంటివన్నీ చేస్తే అవన్నీ యావరేజ్ కింద ఉన్నాయి అలా ఎవడు పని అడు చేయకుండా ఇప్పుడు అనవసరంగా కొన్ని పనులు చేయడానికి కొంతమంది ఉంటారు హీరో సీరియస్గా యాక్ట్ చేస్తుంటే మనకు కాస్త ఇబ్బంది పడకుండా కమెడియన్ పెడతారు అట్లా మేము చేస్తున్న నచ్చని వాళ్ళ కోసం ఆ వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు అది నేను కనుక తిట్టుకున్న నాకు తిట్లు నచ్చలేదు అన్నది అతనికి నాకు వ్యక్తిగత్వం అవును ఇక్కడ మీరు తెలుగుదేశంకి ఏమైందంటే వీళ్ళు రాగానే ఒక పార్టీ సభ్యత్వం నమోదు ఒక ఐడి కార్డు ఇచ్చి ఈడు మావాడే అని అడిగి మెళ్ళలో వేరతేసి ఇన్ని కార్యక్రమాల్లో ఇవాళ అతనికి ఉపద్రవం వస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సి వచ్చింది అదే ఒక యూపుర్ యూట్యూబర్గా ఉన్నాడు అనుకోండి అతనికి వాళ్ళకి వ్యక్తిగతం అయ్యి ఉంది అవును ఇక్కడ దానిపైన కంప తగిలించుకున్న బాబా అని తెలుగుదేశం ఎక్స్ప్లెనేషన్ రెండోది అతని పార్టీ నుంచి ఎక్స్పోజ్ చేస్తూ పోలీసులకు అప్ప చెప్పడం జరిగింది ఇది వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడుతున్నాం ఈ వర రవీంద్ర రమాదేవి గారు ఎవరో నలుగురు ఐదుగురు ఉన్నారు వాళ్ళు ఇలాంటి వీడియోలు ఏవో చేశారు మాట్లాడేవారు చెదారు అనుకుందాం ఎగ్జాంపుల్ లేదంటే బోర్గడ్ అనిలే వీళ్ళకి ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వం వైఎస్ఆర్సిపితో లేదు సానుభూతి పరులు వాక్స్వతంత్రం ఉంది బాబు ప్రకటన స్విచ్ ఉంది వాక్స్టతంత్రంలో బూతులు మాట్లాడకూడదన్నది సమాజం మనకిచ్చిన డెకరు సమాజాన్ని వైలెక్ చేస్తే నేను బూతులు మారుతున్న వాడు ఎవరు చేయగలరు బాబు సర్లే పక్కకి వెళ్ళి విని ఆనందించే వాళ్ళు ఆనందిస్తారు వెనక కూడా ఉండేవాళ్ళు అందరికీ సైకో మెంటాలిటీ ఉండడం లేదు కదా వాళ్ళ మెంటాలిటీ ఉన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కూడా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కుదలేండి అట్లా కాకుండా ఇది ఆసిఫ్ ఫన్ అన్నట్టు మాట్లాడటం చాలా తప్పదు ఇప్పుడు ఉదాహరణకి ఇగ్నోరెన్స్ ఇస్ డెత్ టాలరెన్స్ ఈజ్ ఆల్సో ఇగ్నోరెన్స్ అంటే ఏంటి ఆ సీమరాజు గారి గురించి చెప్పు ఆయన మెల్ల కండు వేసుకుని ఆయన మాట్లాడుతుంది మాటలు అది పార్టీ ఏం చేయాలి నీకు సభ్యత్వం లేదు నా పార్టీ మనిషి కాదు నువ్వు కండు వేసుకుని ఎలా మాట్తున్నావు అని కేసు పెట్టారు అనుకోండి ఇంకోసారి ధైర్యం చేస్తారా కానీ దానికి ఫిట్ ఫర్ టైటకి ఇంకోటితో కండు వేయించి ఇటు నుంచి మాట్లాడించి అవన్నీ అనవసరం అని తలకే నొప్పిలే కదా ఇవాళ వాడు మాట్లాడుతున్నాడు నన్ను గిల్లెడు పొడిచాడు ఇది మొదటి నుంచే మొక్కై వంగంది మోన వంగున ఇది ఒక ప్రశ్న రెండోది మనం ఏం మాట్లాడుతున్నాం ఇక్కడ మీకు ఈ కిరణ్ అన్న విషయం రజనీ గారిది సజ్జల్ది మాట్లాడాడు తర్వాత అవినాష్ రెడ్డిది మాట్లాడాడు తర్వాత ఇష్టం వచ్చినట్టు అందరి విషయాలు మాట్లాడుతున్నాడు ఇది తినటికే మూల కారణం ఎక్కడ ఇప్పుడు ఆవు గట్టును మేస్తుంది అనుకో దోడలి మేది కదా అనితమ్మ గారు గౌరవప్రదమైన హోమ్ మినిస్టర్ పొజిషన్లో ఉండి ఆవిడ మాట్లాడిన మాటలు భారతమ్మ గారిది విజయమ్మ గారి విషయంలో అమ్మ అన్న మాటకి ఆవిడ ఇచ్చిన నిరేక్షన్స్ వివేకం అనే పనికిమాలి సినిమా టికెట్ ఆశించి చేసిన సినిమాకి ఆ చంద్రబాబు గారు వివేకం సినిమా చూడండి ఈ ప్రొకేషన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ కిరణ్ ని ప్రోత్సహించి ఐటీడిపిలో ఉద్యోగం ఇప్పించి మా గురించి బాగా మాట్లాడిన నైనా అని చెప్పి ప్రోత్సహించిన బాధ్యత మా గురించి బాగా మాట్లాడు అంటే తిట్టు అని సార్ అలా కాదు కదా ముందు మాట్లాడి నువ్వు కూడా ప్రభావితం అయ్యాయి కదా ఆయన చెప్పింది ఏంటి నేను మా నాన్నగారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు ఆయనకి ఆరోగ్యం పోలేకపోతే నేను లాష్కర్ కింద జాయిన్ అయ్యా తదనంతరం స్వీట్ కోర్టు పెట్టుకున్న తర్వాత వీడియోలు చేస్తుంటే మా అమ్మ ప్రోత్సహించి వీడియోలు చేసినా తదనంతరం వచ్చింది పరిణామం నువ్వు బాగా పర్ఫా పెర్ఫామ్ చేస్తే రిపబ్లిక్ టీవీ వాడు పిలిచడంకో యువర్ పర్ఫార్మెన్స్ ఈస్ గుడ్ అని దానికి అప్గ్రేడేషన్ అంటారు ఇలా అప్గ్రేడేషన్ పార్టీ పరంగా జరిగినప్పుడు ఒక మోడల్స్ ఆఫ్ ఆపరెండా ఎందుకు గమనించట్లేదు నువ్వు ఇందులో నెగిటివిటీ అన్నది ఎడిన ఎజెండా కింద కాకుండా ప్రాక్టికల్గా నెగిటివ్ అన్న కంటెంట్ని వెళ్తురుగా రూగా కప్పి ఆవిడ ఎవరో శ్వాతి రెడ్డి ఎక్కడ ఉంటారు ఆవిడ నన్ను తిడుతుంది సీఎం రాజు నన్ను తిడుతూ చేశాడు ఈ కిరణ్ నన్ను తిడుతూ చాలా వీడియోలు చేశాడు ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇతనికి నాకు పర్సనల్ గా అతను ఐటీడీపీ నుంచి తిడుతున్నాడు అన్న అపవాదం ఇవాళ అతనికి వచ్చినట్టే కదా అవును డైరెక్ట్ యాక్సెప్ట్ చేశారు ఇప్పుడు గతంలో పాత వీడియోలు చేయొచ్చు కొత్త వీడియోలు చేయొచ్చు వాట్ ఎవర్ యూ నేమ్ ఇట్ ఎస్ ఇవాళ నేను మాడుతుంది అంటే గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక అధికార ప్రతి స్థాయి ఉన్న వ్యక్తి కూడా నా గురించి ఒక పర్సనల్ వీడియోలో నేను చేసాడు చేశాడు ఇది ఎంతవరకు సముచితం అది వాళ్ళ విజ్ఞాతకు వదలాలి పైపోతే నాకు ఎదురు ఏంటంటే నువ్వు ఎందుకు కేసులు పెట్టలేదు అంటే ఇది ఏది లేకి ఆ కింద కామెంట్ లేదు నా మనోభాల్గా ఏమి శ్రీకాకుళం వెళ్ళి కేసు పెట్టి విజయవాడ వెళ్ళి కేసు పెట్టవలసిన అవసరం ఉంది అది కాదు కదా కంటెంట్ వాట్ యు ఆర్ డెలివరింగ్ ఈజ్ మోర్ మ్యాటర్స్ ఇప్పుడు మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడే హక్కు నీకు ఇచ్చారు ఇవాళ ఇల్లీగల్ రిలేషన్స్కే సుప్రీంకోర్టు రాచమర్యాదలతో మీ సావులు మీరు చావండి అని చెప్తుంది పాయింట్ వన్ రెండోది ఇక్కడ లేనిది ఆపాదించి మాట్లాడడానికి నీకు సూపర్ సూపర్లెట్ డిస్క్రిప్షన్స్ ఒక సమాజంలో ఎంత కాదన్నా వాళ్ళు ఎంపీలు మినిస్టర్లు ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్న వ్యక్తులకి మన స్థాయి ఏంటి ఇప్పుడు గిరాకారి అన్న వ్యక్తి కూడా ఉన్నాడు అతను మాట్లాడుతూ కూడా వీడియోలు అవి చేస్తూ ఉంటాడు వర పీరియడ్ ఆఫ్ టైం ఒక స్థాయి కలిగిన ఇంకొక నటుడు ఆయన బాబు మోహన్ గారు మాజీ మంత్రి కూడా ఆయన ఎమ్మెల్యే స్థాయి ఆయన ఆయన ఏం చెప్పాడు మన స్థాయిలో మర్చిపోయి మన బతుకులు మర్చిపోయి ఏం మాట్లాడుతున్నాం అన్నది మాట్లాడాడు మనం కాదు కదా సమాజం ఎలా ఉంటుందంటే మనం ఏదో చేసి పారిపోయామని కాదు దాన్ని ఎక్కడో ధర ఒక ఖండనం ఎదుర్కోవాల్సి వస్తుంది ఆ ఖండనకి ఎట్లాంటి యాటిట్యూడ్స్ యాడ్ అవుతున్నాయో గమనించుకోవాలి యూ కెనాట్ టేక్ థింగ్స్ యాజ్ గ్రాంటెడ్ యాజ్ లాంగ్ యాజ్ థింగ్స్ ఆర్ హ్యాపినింగ్ అనుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఎవరూ నిలువరించలేదు తర్వాత అధికారం యాడ్ అయింది కాబట్టి ఇంకొంచెం యాడెడ్ ఫ్లేవర్ అనుకుంటే అది భ్రమ ఓకే పెరుగుట విరుగుట కొరకే అన్నది కాకూడదు పెరుగుట పెరుగుదల కోసం అన్నది ఉంటే ఆ పెరుగుదలలో మన యొక్క ఇండివిజువలిటీ ఎన్హాన్స్ అవుతుంది వ్యక్తిత్వ వాహనాలు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వాళ్ళు మాడారు కాబట్టి నేను మాడాలి అన్నది అది మీ విచక్షణ కాదు ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలు లెగసీ ఉన్న పార్టీ దీనికి ఒక ప్రాథమిక సభ్యత్వ నమోదులు ఒక్కొక్క ఐడెంటిటీ ప్రతి ఒక్కరికి గుర్తింపులు ఇవి చాలా ఇంపార్టెంట్ ఇది మిగిలిన పార్టీలతో కంపేర్ చేయండి ఇది జరగనప్పుడు జరుగుతున్నప్పుడు ఓనింగ్ ఏ పర్సన్ ఇస్ నాట్ అన్ థింగ్ అలాంటి ఓనింగ్ ఏ పర్సన్ ఈజ్ డిజోనింగ్ ద పార్టీ అండ్ డిజోనింగ్ ద పార్టీ క్యాడర్ అది ఎవరికి తలవంపలు వస్తున్నాయి పార్టీకి పార్టీ అధినాయకుడికి ఇది గమనించుకోకపోతే ఈ సెన్సిటివిటీ మిస్ అవుతున్నారు ఇంకొకటి సార్ ఇక్కడ పార్టీని ప్రొవోక్ చేసి నువ్వు ఇలా మాట్లాడు అన్నడానికి ఎంతవరకు ఛాన్సెస్ ఉండొచ్చు అంటారు ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే నేను చేసింది నేను తెంపిన జాంకాయ ఉపద్రవం మా నాన్నగారికి వచ్చింది అంటే నేను కోతి పని చేశానన్న మా నాన్న గ్రహించి నాలుగు పీకి ఇంకోసారి అటు వెళ్తే తోలు చిరిగిపోతుంది అనుకో నాకు ఆ భయానికి నేను ఇంకోసారి జాంకాయ దగ్గరికి వెళ్ళను కానీ మా నాన్నగారు ఇవాళ ఏమనుకుండా ఆయనతోనే తగుబడి అదేంటిది చిన్నపరడు జాంకాయ కోస్తే ఏమైంది అని అలా మాట్లాడారు అనుకో అప్పుడు ఏమవుతుంది నాకు నేను చేసింది రైటు నాకు ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ ఉంది అన్నది అన్నది ఫాస్ట్ అవుతుంది ఎందుకు అంటే విడుదల రజనీ విషయంలో అవినాష్ విషయంలో తర్వాత నాలుగైదు సందర్భాల్లో వ్యక్తిగత హననాలు చేస్తూ మాట్లాడుతున్నవన్నీ కూడా టాలరెన్స్ ఉపద్రవం పేక మేరకు వస్తే సత్య హరిశ్చంద్రుణ్ణి నేను పతివ్రతని నన్ను మించిన వాళ్ళు లేరు మేమే వీళ్ళని ఇచ్చేసాం ఆయన కనుక జైల్లో పెట్టబోతా కుంభవాతలు అవును మనోభావాలు అందరికీ ఉంటాయి కదా ఆ తాడోపేడో కదా ఆ తాడో పరిరక్షణ జరిగింది దానికి ఏంటి కలరింగ్ మేమైతే అని మేమైతే అన్నది పోయిన కంపెనీ మీరు తగిలించుకున్నారు కాబట్టి అవతల వాళ్ళకి ఆ లేదు వాడు సంపతైజ్ ఏదో మా ఆడుతున్నాడు మాకేంటి సంబంధం నేనైనా సభ్యత్వ ఇచ్చానా అవరా రవీంద్రకి కానీ రామాదేవికి కానీ ఎవరైనా ఇంటూరు రవికరణ్ని కానీ ఇలాంటి వాళ్ళందరూ సభ్యులే టు మీ లిస్ట్ ఇవాళ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకున్న జైల్లో పెట్టరు కదా ఆశ్చర్య మా భావాన్ని జైల్లో పెడతారని చెప్పి న్యాయపరంగానే బెయిల్ తెప్పించుకున్నారు కానీ జైలు నుంచి బయటకు తీసుకొచ్చి వెళ్ళండి మా శ్రేణులందరూ సమాయుక్తమై ఆ సేనాపతి నీకు పరమాయిస్తున్నాను జైలు నుంచి బయట తీసుకురామని చెప్పారు జగన్మోహన్